tenali పట్టణంలోని పలు వ్యాపార సముదాయాల్లో తూనికలు కొల‌త‌ల శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తూకంలో వ్యత్యాసం ఉండటంతో పాటు సరైన నిబంధనలు పాటించని వారిపై 26 కేసులు నమోదు చేశారు.
స్థానిక market centre, main road, Gandhi Chowk తదితర ప్రాంతాల్లో తూనికలు కొల‌త‌ల శాఖ ఉన్నతాధికారులు బుధవారం స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. Legal metrology joint controller MNS Madhuri నేతృత్వంలో ఇద్దరు అసిస్టెంట్ కంట్రోలర్లు, నలుగురు ఇన్స్పెక్టర్లు కలిసి పలు వ్యాపార సంస్థల్లో ముమ్మరంగా తనిఖీలు చేశారు. తూనికలు కొల‌త‌ల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తుండటంతో పలువురు తోపుడు బండ్ల వ్యాపారులు పరారయ్యారు. Legal metrology joint controller MNS Madhuri, ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లాల అసిస్టెంట్ కంట్రోలర్లు, పరిశీలకులు దాడుల్లో పాల్గొని మార్కెట్ సెంటర్తో పాటు మెయిన్ రోడ్లో పండ్ల విక్రయాలు చేస్తున్న తోపుడు బండ్ల వద్ద తనిఖీలు చేశారు. పండ్ల బండ్లతో పాటు స్వీట్ షాపులు, బేకరీలు, మెటల్ స్టోర్సు, గోల్డ్ షాప్స్, కిరాణా స్టోర్సుల్లో తనిఖీలు చేసి కొన్ని చోట్ల తూకం సక్రమంగా లేకపోవడం గుర్తించారు. కిలో కాటాకు దాదాపు 150 నుండి 200 గ్రాముల వరకు తక్కువ తూకం వస్తుండటంతో కేసులు నమోదు చేశారు. ఈ సందర్భంగా legal metrology joint controller MNS Madhuri మాట్లాడుతూ తెనాలిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి తూకంలో మోసాలకు పాల్పడుతున్న వారిని గుర్తించి 26 కేసులు నమోదు చేయడం జరిగిందని చెప్పారు. కొందరు వ్యాపారస్తులు తమ స్వలాభం కోసం వినియోగదారులను మోసం చేస్తూ నష్టం కలిగిస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని ఆమె అన్నారు. తమ తనిఖీలు తరచూ కొనసాగుతూనే ఉంటాయని తెలియజేశారు. ఆకస్మిక తనిఖీల్లో tenali లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ శేషసాయితో పాటు assistant controller G Kondareddy, N Alluraiah, Guntur, Chirala, Narasaraopet, Sattenapalli ఇన్స్పెక్టర్లు GN Sunil Raju, K Nageswararao, D Sivasankararao, SK John Saida తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెనాలిలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగిందండి. లీగల్ మెట్రాలజీ అంటే వెయిట్స్ అండ్ మెజర్స్ డిపార్ట్మెంట్ తరఫున గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి నలుగురు ఇన్స్పెక్టర్లు, ఇద్దరు అసిస్టెంట్ కంట్రోలర్స్ ఈ స్పెషల్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేశారు. మొత్తం తెనాలిలో ఉన్నటువంటి ఈ fruit shops, sweet shops, bakeries, తర్వాత మెటల్ స్టోర్స్ అంటే స్టీల్ షాప్స్ ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేశాము. వెజిటబుల్ మార్కెట్ అదంతా కూడా చూసామండి. మొత్తం 26 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ 26 కేసెస్లోనూ కూడా షార్ట్ పేమెంట్ కేసులన్నీ మేము నోటీస్ చేసినవి. ముఖ్యంగా ఫ్రూట్ వెండర్స్లో మేము షార్ట్ పేమెంట్ నోటీస్ చేసామండి కేసులు. ఒక కేజీ వాళ్ళు కనుక ఫ్రూట్స్ కొన్నట్లయితే 200 గ్రామ్స్ వరకు షార్ట్ వస్తున్నాయండి. ముఖ్యంగా మాకు ఆన్ కంప్లైంట్ మేము ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. కంప్లైంట్ మీద కూడా చూసినప్పుడు 200 గ్రామ్స్ ఒక కేజీకి 200 గ్రాములు అంటే వినియోగదారుడు చాలా నష్టపోతున్నాడు. అన్నీ కూడా చిన్న చిన్న షాప్స్ వాళ్ళంతా ఆ తోపుడు బళ్ళు మీద పెట్టుకుని అమ్ముకునే వాళ్ళే వాళ్ళందరూ కూడా. మా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ చూసి వాళ్ళు అక్కడ వాటిని వదిలేసి పారిపోయారు, వేయింగ్ స్కేల్స్ తీసుకుని వెళ్ళిపోయారు. మాకు దొరికినంత వరకు మేము ప్రస్తుతం అయితే ఈ రోజున ఫ్రూట్ షాప్స్ మీద 3 కేసులు పెట్టామండి. మిగతా వాళ్ళు దొరకలేదు మాకు. మళ్ళీ ఇంకొక రోజు అయితే మేము ఖచ్చితంగా రైడ్ చేయడం జరుగుతుంది. అది వాళ్ళలో కూడా మార్పు రావాలి. కరెక్ట్గా వినియోగదారుడికి వాళ్ళు రేటు ఎక్కువ చెప్పుకుని అమ్ముకున్నా పర్వాలేదు తప్పించి రేటు తక్కువ చెప్పి తక్కువ తూకం ఇస్తా ఉండడం కరెక్ట్ కాదు. దానిలో కూడా వాళ్ళు మార్పు రావాలి. అలాగే మెకానికల్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే మెకానికల్ వేయింగ్ స్కేల్స్లో ఒక 5 కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందండి షార్ట్ పేమెంట్ కింద. అలాగే ఎలక్ట్రానిక్ వేయింగ్ స్కేల్స్ సంబంధించి 14 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ 14 కూడా అన్స్టాంప్డ్ అండి. ప్రతి సంవత్సరం కూడా ఎలక్ట్రానిక్ వేయింగ్ స్కేల్స్ వాళ్ళు ఈ ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ వచ్చి వాళ్ళు ఇన్స్పెక్షన్స్ చేస్తారు. ప్లస్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా స్టాంపింగ్ చేయించుకోవాలి వేయింగ్ స్కేల్ని, అది కరెక్ట్ ఉందా లేదా అని వాళ్ళ చేత సరి చేయించి ముద్ర వేయించుకోవాలి. ఆ విధంగా చేయించుకునేటువంటి 14 కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందండి. అలాగే ఫ్రూట్ షాప్స్లో 3 కేసులు, మెటల్ స్టోర్స్లో 1 కేసు, స్వీట్ షాప్స్లో 2 కేసులు రాసామండి. స్వీట్ షాప్స్లో షార్టేజ్ కేసు ఒకటి దొరికింది. ఆ కేసు కాకుండా 2 కేసెస్ డిక్లరేషన్స్ అంటే ప్యాకేజ్ ఏదైనా కొనుక్కున్నప్పుడు ఆ ప్యాకేజ్ మీద ఉండాల్సినటువంటి డిక్లరేషన్స్ అనేవి ఎప్పుడు తయారు చేసింది, ఎవరు తయారు చేశారు, దాని రేట్ ఎంత, దాని వెయిట్ ఎంత, ఇవన్నీ కూడా డిక్లరేషన్స్ అనేవి ఉండాలి. అవన్నీ కూడా వాటి మీద లేవని చెప్పి దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో మొత్తం మీద ఇవాళ 26 కేసులు అయితే పెట్టడం జరిగిందండి తెనాలిలో. అలాగే జ్యువెలరీ షాప్స్ కూడా కొన్ని చూసాము. జ్యువెలరీ షాప్స్లో పేమెంట్ కరెక్ట్ ఉంది. కిరాణా మర్చెంట్స్ వాళ్ళు అసోసియేషన్ తరఫున కూడా ఆ షాప్స్ అన్నీ కూడా చూడటం జరిగింది. వాటిలన్నింటిలో కూడా పేమెంట్ అనేది కరెక్టే ఉంది. వాటిలో ఎక్కడా కూడా మాకు వేరియేషన్ అయితే కనిపించలేదు, అన్నీ కూడా బాగుంది.